హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే రెండు చట్నీ రెసిపీస్ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సింపుల్ ప్రాసెస్లో ఇలా పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి వేడివేడి అన్నంలో. ముందుగా బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి పల్లీలు చక్కగా ఫ్రై అవుతాయి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీ కారానికి సరిపడినంత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేను 10 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. చెక్కు తీసేసుకొని మీడియం సైజ్ ఒక బీరకాయ కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి 2 టమాటా ముక్కలు కూడా వేసుకొని సాఫ్ట్గా మగ్గించుకోవాలండి టమాటాలని కూడా. ఇవన్నీ త్వరగా మగ్గడం కోసం ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. కలర్ కోసం ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఆప్షనల్ మాత్రమే, పసుపు వేస్తే కలర్ టేస్ట్ చాలా బాగుంటుందండి చూడ్డానికి కూడా. ఇవన్నీ సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజంత చింతపండు కూడా వేసుకోవాలి. మనం టమోటా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి చింతపండుని. ఇదంతా చక్కగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా ఉండాలి మనకి చట్నీ అనేది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం ఇంగువ పొడి, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తాలింపుల్లో ఇంగువ పొడి వేసుకోవడం వలన టేస్ట్ రెట్టింపు అవుతుందండి, చాలా బాగుంటుంది. తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. కొత్తిమీర అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సింపుల్గా చేసుకునే బీరకాయ పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వేడి వేడి అన్నంలో రసంతో కానీ పప్పుచారుతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. మనకి రెండో పచ్చడి ఉల్లిగడ్డ పచ్చడి అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా 4 ఉల్లిగడ్డలతో పచ్చడి ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి 4 ఉల్లిగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజంత చింతపండు అండ్ అలాగే 6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. మీ కారానికి సరిపడినంత ఎండుమిర్చి వేసుకోండి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి.
ఈ విధంగా ఉండాలి మనకి పచ్చడి అనేది. సాల్ట్ కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకోండి. కరెక్ట్గా మనకి ఉప్పు కరెక్ట్గా సరిపోతేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు అండ్ అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఎప్పుడైనా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది మళ్ళీ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది అప్పుడే బాగుంటుందండి. లేదంటే పచ్చి పచ్చిగా పచ్చివాసన కనిపిస్తుంది చట్నీ. ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాల పాటు పచ్చడిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు రెండు పచ్చడి రెసిపీస్. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అంతే అండి. Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes. మన ఛానల్ 1000 మందికి దగ్గరలో ఉందండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.